Welcome to New T V Telugu. Social మీడియాలో తండ్రి కూతురు బంధంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కీచకుడు ప్రణీత్ హనుమంతును తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు బెంగళూరులో అరెస్ట్ చేశారు. బెంగళూరు కోర్టులో ప్రణీత్ను హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంటీ మీద హైదరాబాద్కు తీసుకురానున్నారు.
సోషల్ మీడియాలో తండ్రి కూతురు బంధంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కీచకుడు ప్రణీత్ హనుమంతును తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు బెంగళూరులో అరెస్ట్ చేశారు. బెంగళూరు కోర్టులో ప్రణీత్ను హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంటీ మీద హైదరాబాద్కు తీసుకురానున్నారు. ఇప్పటికే హనుమంతుతో పాటు మరో ముగ్గురిపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఓ వీడియో ఆధారంగా సోషల్ మీడియాలో తండ్రి కూతురుపై చర్చ పెట్టి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వారిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు తాజాగా ఒకరిని అరెస్ట్ చేశారు. మొదట ఆ వీడియో చూసిన సినీ హీరో సాయిధరమ్ తేజ్ వారిపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ విషయాన్ని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులకు ఎక్స్లో ట్యాగ్ చేశారు. చిన్నారులపై ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే మంచు మనోజ్, మంచు లక్ష్మి సైతం ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు ఉన్నాయంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. యూట్యూబర్స్ తీరుపై ఆగ్రహించిన సీఎం రేవంత్ రెడ్డి తగిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో తెలంగాణ డీజీపీ రవిగుప్తా నిందితులపై కేసు నమోదు చేసేలా ఆదేశాలు జారీ చేశారు. చిన్నారులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ప్రణీత్ హనుమంతు సహా మరో ముగ్గురిపై కేసులు నమోదు చేశారు.